అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజైతే ఎగ్ మసాలా గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా బాగుండిద్ది. బిర్యానీలోకి కానీ, వైట్ రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, దోశలోకి కానీ, ఎందులోకైనా సరే చాలా బాగుండిద్ది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా నేనైతే ఐదు గుడ్లు ఉడకబెట్టుకుంటున్నాను. గుడ్లు ఉడికేటప్పుడే కొంచెం కళ్ళుప్పు వేసేస్తే పైన పెంక్ అనేది త్వరగా ఊడిద్ది. దీనికోసం రెండు ఉల్లిపాయలు మీడియం సైజు తీసుకొని బాగా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకొని తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గుడ్లు కూడా ఉడికిపోయి ఉన్నాయి. పైన పెంక్ అంతా తీసేసి ఇలా గుడ్లకి ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అర స్పూన్ కారము, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న గుడ్లన్నింటినీ ఇందులో వేసేసుకొని పైన పల్చటి లేయర్ వచ్చే వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ గుడ్లను కూడా తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఫ్రైడ్ ఆనియన్స్, ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక పది నుంచి పదిహేను జీడిపప్పు గుళ్ళు అరగంట పాటు నానబెట్టి అవి కూడా వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసి ఒక గిన్నెలో తీసేసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజువి రెండు టమోటాలు శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్లో వేసేసుకొని బాగా మెత్తటి ప్యూరీలాగా పట్టి గిన్నెలో తీసుకోవాలి. గుడ్లు రెడీగా ఉన్నాయి, ఆనియన్ పేస్టు, టమోటా పేస్టు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే కర్రీ చేసేసుకుందాం. ఇందాక ఆనియన్ వేయించిన నూనెలోనే మసాలాలన్నీ వేసేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, కొద్దిగా చెక్క, ఒక బిర్యానీ ఆకు తుంచుకొని వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి ఇలా సన్నగా పొడవుగా చీల్చుకొని వేసేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న టమోటా ప్యూరీ ఉంది కదా, ఇదంతా వేసేసుకొని కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఆయిల్ అయితే పైకి తేలింది. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా ఉంది కదా, జీడిపప్పు, ఆనియన్స్, ఈ పేస్ట్ కూడా వేసేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలి.
ఆనియన్స్ అయితే ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువసేపు ఏం వేగాల్సిన అవసరం లేదు. దీంట్లో కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం కూడా వేసాను, మీరైతే చూసుకొని వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేసాను. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసాను. ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసాను. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్లో వేయించుకోవాలి. చూసారా, చక్కగా వేగింది. ఇప్పుడైతే మన చిక్కదనానికి సరిపడా వాటర్ పోసుకోవాలి. నేనైతే ఒక కప్పు వాటర్ తీసుకొని మొత్తం ఒకేసారి పోయకుండా ముందు కొంచెం అరకప్పు వరకు పోసుకొని ఒకసారి కలుపుకున్నాను. అయినా సరే కొంచెం చిక్కగా అనిపించి మిగిలినవి కూడా పోసేసాను. నాకైతే ఒక కప్పు వరకు వాటర్ పట్టినాయి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న గుడ్లన్నీ వేసేసుకోవాలి. ఒక స్పూన్ కసూరి మేతి బాగా నలిపేసి వేసేసుకోవాలి. ఇది ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని హై టు మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఆయిల్ అయితే పైకి తేలింది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు రెండు స్పూన్ల పాల మీగడ వేసాను. ఇది వేయటం వల్ల కర్రీ అనేది చాలా బాగుండిద్ది, హోటల్ స్టైల్లో ఉండిద్దండి. పచ్చి పాల మీద మీగడ తీసాను. ఉంటే ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకోండి, లేదా పాల మీగడ వేసుకున్నా సరిపోయిద్ది. అర స్పూన్ గరం మసాలా వేసాను. సాల్ట్ సరిపోలేదని కొంచెం సాల్ట్ కూడా వేసేసాను. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని తినేసేయటమేనండి. అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, బిర్యానీ రైస్లోకి కానీ, దోశలోకి కానీ, ఒక దానిలోకే తినాలని ఏం లేదండి. మనకి ఎందులో నచ్చితే అందులో తినేసేయచ్చు. అంత బాగుండిద్ది కర్రీ అయితే. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారా కర్రీ అనేది ఎంత చక్కగా ఉందో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే Suni's cooking world ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.